ఉద్యోగం ఊడిపోయింది, ఈడిక్కడేం చేస్తాడు అనుకుంటున్నావా? మనం లేకుండా ఇక్కడ పనులు అంతగా జరగవు సుబ్బు. ఈసారి మనం ఇచ్చే కంబ్యాక్ మామూలుగా ఉండదు. ఒక్కొక్కడికి సీట్లు షేక్ అవుతాయి, బేసులు ప్యాక్ అవుతాయి.
అర్జున్,
మన పంచాయతీ తర్వాత చూసుకుందాం, ఇప్పుడు ఈ ఆఫీసులో పంచాయతీ తేలుద్దాం. నువ్వంత క్యూట్గా చూడకు, పని చేసుకోలేను. పోదామా?
హ్మ్.
ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తున్నారు కదా, వచ్చాడు.
రేయ్, నీ ఎలివేషన్ లాపి అని రమ్మని చెప్పు.
రారా.
రారా సుఖపురుషుడా, కూర్చో.
రాహుల్, నువ్వు వరియాల్సిన అవసరం లేదు రాహుల్. అర్జున్ వచ్చేసాడు. అర్జున్ సాల్వ్ చేసేస్తాడు. చేసే అర్జున్.
మామా నీతో కొంచెం మాట్లాడాలరా.
మోహన్, సీఈఓని పట్టుకుని మామ అంటున్నాడేంటి? వాడికి ఏమైనా మెంట్లా?
వాడు నీకు ఎన్నేళ్ళుగా తెలుసు?
మూడేళ్ళుగా.
పాతికేళ్ళ ఫ్రెండ్షిప్ కాడ.
ఓ
చెప్పరా అర్జున్. ఒక్క సెకండ్ రా. హలో నాన్న. నాన్న నేను ఆల్రెడీ ఆఫీస్లోనే ఉన్నాను నాన్న, ఇంకెక్కడ ఉంటాను నేను? అదే పనిలో ఉన్నాను నాన్న నేను. మీరు టెన్షన్ తీసుకోకండి, నేను చూసుకుంటా. అర్జున్ వచ్చేసాడు. సరే నాన్న. చెప్పరా అర్జున్.
మామా ఈ ఇంటిగ్రేషన్ కనిపెట్టిందే నేను రా.
తెలుసు.
వీడు ఒకరోజు తాగేసి నా గర్ల్ ఫ్రెండ్ గురించి తప్పుగా మాట్లాడితే కొట్టా.
తప్పే లేదు.
దాన్ని మనసులో పెట్టుకుని నన్ను డిమోట్ చేశాడు రా. ఈ ఇంటిగ్రేషన్కి ఏ సంబంధం లేని ఈవిడి గారిని తెచ్చిపెడితే పాపం గ్లిచెస్ వస్తే ఏమేం చేస్తుంది? ఇప్పుడు వచ్చి చేసేసే అర్జున్ అంటే కాల్దా?
అరే వాడి కోసం కాదురా, కంపెనీ కోసం చేయరా. పొద్దున్నుంచి ఒకటే తలకాయ నొప్పి. నాన్న నలభై సార్లు ఫోన్ చేశాడు రా.
సరేరా చేస్తా, కానీ నేను ఇప్పుడు టీం లీడ్ కాదు కదా, నాకు ప్రమోషన్ కావాలి.
సరేరా, టీం లీడర్గా చేసుకో, ఎవడద్దన్నాడు ఇప్పుడు?
ప్రమోషన్ టీం లీడర్గా కాదు, మేనేజర్గా కావాలి.
What?
జోక్ చేస్తున్నాడు అర్జున్, జోక్ చేస్తున్నాడు రాహుల్.
వామ్మో, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
నాకు తెలుసు నువ్వు ఇలా ఏం చేయవని. నువ్వు అలా ఏం చేయవు కదా రాహుల్.
చెయ్యి అర్జున్. రేపు నేను నీకు అఫీషియల్గా మెయిల్ పంపిస్తా ఆఫీస్ నుంచి, you have been promoted as manager అని.
మరి నా పొజిషన్ ఏంటి రాహుల్?
ఏంటి నీకు ఇంకా ఇక్కడ ఉద్యోగం ఉందనుకుంటున్నావా? అర్జెంట్గా నీ బిలాంగింగ్స్ అన్ని తీసుకుని నాతో పాటు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసి.
రాహుల్, రాహుల్ పెళ్ళాం పిల్లలు ఉన్నారు రాహుల్. రాహుల్ నన్ను అర్థం చేసుకో రాహుల్, ప్లీజ్ రాహుల్.
నన్ను అడిగి పెళ్ళి చేసుకున్నావా, నాకు చెప్పి పిల్లలు కన్నావా?
నేను ఈ కంపెనీని నమ్ముకున్నాను రాహుల్, ప్లీజ్ రాహుల్.
<laughs> అరే దీన్ని కూడా ఇరికించాల్సిందిరా, దరిద్రం పోయేది.
పాపంరా, ఏదో నా మీద కోపంలో చేసి ఉంటుంది, వదిలేసి దా. గైస్ ఎవరు ప్యానిక్ కాకండి, మనకి ఇంకా సిక్స్ అవర్స్ టైం ఉంది. Just follow my instructions. అరే నువ్వు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి దర్శన్ అర్జెంట్గా రమ్మను.
సరే.
అరే నువ్వు కోడింగ్ ఎగ్జిక్యూషన్ అవుతుందో లేదో చూసుకో.
సరే మామ.
Well done guys, issue solved. Break తీసుకోండి. లేడీస్ అండ్ జెంటిల్మెన్, కాసేపు మీ మైండ్లో ఉన్న టెన్షన్ అంతా పక్కన పెట్టేసి జస్ట్ ఎంజాయ్ the Arjun గాడి షో. ఇలాంటి మైండ్ మింగేసే మెంటల్ మాస్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చినందుకు give me a big round of applause and congratulate me guys.
వీడు వీడు చెక్క భజన.
అరే ఆఫీస్ వారిలో గెలిచేసాం కానీ సుబ్బు మనసు ఎలా గెలవాలో అర్థం కావట్లేదురా.
రే సాయంత్రం ఆఫీస్ అయ్యాక సుబ్బుతో మాట్లాడదాం రా, జరిగింది మొత్తం చెప్పేద్దాం.
ఎక్కడ్రా నన్ను మాట్లాడనిస్తే కదా.
ఓ ఇది కూడా కరెక్టే కదా.
చెప్పండి అక్క.
ఎక్కడున్నావు అర్జున్?
ఆఫీస్లోనే అక్క.
సుబ్బు కాల్ చేసింది, ఆఫీస్ అయిపోయాక క్లినిక్కి వెళ్తానంది.
ఓరి దీనమ్మ, ఇదొకటి ఉంది కదా, అబార్ట్ చేసుకోవడం తప్పని మీరు కన్విన్స్ చేయండి అక్క.
చెప్తే వినే మనిషి కాదు అర్జున్.